ప్రజాశక్తి దినపత్రిక స్టాఫ్ రిపోర్టర్ ముమ్మడి లక్ష్మణ్ పై సోషల్ మీడియాలో జరుగుతున్న దుష్ప్రచారాన్ని నిరసిస్తూ కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట జర్నలిస్టులు ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు రెడ్డిపల్లి రాజేష్ మాట్లాడుతూ రిపోర్టర్ లక్ష్మణ్ను లక్ష్యంగా చేసుకొని చేస్తున్న దుష్ప్రచారాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు రిపోర్టర్ లక్ష్మణ్ పాత్ర నైతిక విలువలను కించపరిచే ప్రయత్నాలను ఆపాలని తక్షణమే బాధ్యులను గుర్తించి అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు సీనియర్ జర్నలిస్టులు నవీన్ రాజ్ శివన్నారాయణ రెడ్డి ధురాణి కృష్ణం రాజులు మాట్లాడుతూ మట్టి త్రవ్వకాలపై వార్తలు వ్రాసినందుకు జర్నలిస్ట్ లక్ష్మణ్ను టార్గెట్ చేస్తూ సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేయడం సరికాదన్నారు అటువంటి వారిపై తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు అనంతరం జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనాకు వినతి పత్రం అందజేశారు ఈ కార్యక్రమంలో కాకినాడ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు పాల్గొన్నారు నిష్పక్షపాతంగా వార్తలు అందించిన ప్రజాశక్తి స్టాఫ్ రిపోర్టర్ లక్ష్మణ్ పై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేస్తారు వారిపై వెంటనే జిల్లా అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలి వారిని అరెస్ట్ చేయాలని చెప్పి కాకినాడ సిటీ ప్రెస్ కి కోరుతున్న కోరుతున్నాము అయితే ఎవరైతే అంటే వార్తలు అక్కడ జరుగుతున్న అరాచకాలని ఎండగడుతూ వార్తలు రాస్తారు అయితే వారిపై అయితే సోషల్ మీడియాలో అలాగే వెయిట్ చేసే సమస్యలు తప్పుడే ప్రచారం చేస్తారు అయితే వారిని తక్షణమే గుర్తించి వారిని అరెస్ట్ చేయాలని చెప్పి వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి కాకినాడ సిటీ ప్రెస్ తొందరగా కోరుతున్నాము అయితే పాడుపడతారు వారిపై కొన్ని అసాఘిక శక్తులు దుష్ప్రచారం కానీ ఇతరత్ర చేస్తున్న దాడులు కానీ మన సమాజంలో చూస్తున్నాం ఇటువంటి వ్యక్తుల అరి అరికట్టబోతే దాడులు కానీ దుష్ప్రచారాన్ని కానీ పాత్రికేలే కాదు ప్రజలు కూడా చాలా విలువైన సమాచారాన్ని విలువైన న్యాయాన్ని కూడా నష్టపోయే అవకాశం ఉంది ఇటువంటి అరాచక శక్తులను వెంటనే ఎందుకంటే ప్రజాశక్తి స్టాఫ్ రిపోర్టర్ లక్ష్మణ్ రాసిన వార్త విలువైనది మట్టి దోపిడీలో ఎందుకంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో జరుగుతున్న దోపిడీని వెలుగులో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నప్పుడు కొన్ని అరాచక శక్తులు ఆయనపై చేసిన దుష్ప దుష్ప్రచారాన్ని పాత్రికయులుగా మేము అంతా ఖండిస్తున్నాం అందుచేత అటువంటి వ్యక్తులను గుర్తించి వెంటనే వారందరినీ అరెస్ట్ చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం ఉన్నవి ఉన్నట్టుగా వాస్తవాలను ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రజాశక్తి స్టాఫ్ రిపోర్ట్ లక్ష్మణ్ రాయ్ ఏవైతే రాశారో మట్టి మాఫియా మీద వాడికి సంబంధించిన కొంతమంది మట్టి మాఫియా వాళ్ళు ఈ లక్ష్మణపై తప్పుడు పోస్టులు పెట్టడం అనేది మొత్తం జర్నలిస్టు సంఘాలన్నీ కూడా ముక్తఖండంతో ఖండిస్తున్నాయి మీరు జర్నలిస్టే కదా వీళ్ళు ఏం చేయాలని అనుకోవచ్చు ఇది ఈరోజు ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు ఎవరైతే ఉన్నారో జిల్లా అధికారులు కానీ వాడి మీద కానీ చర్యలు తీసుకున్నట్టయితే ఈ ఉద్యమం మరింత ఉద్ధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం ఇంచేతంటే జర్నలిస్ట్ అంటే వాస్తవాలను బయటకు చెప్పేవారు అదేవిధంగా ప్రజలకు తెలియజెప్పేవారు అటువంటి వాడి మీద ఇటువంటి తప్పుడు పోస్టులు పెట్టినట్టయితే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు ప్రజలకు ప్రభుత్వాలకు మధ్య జరుగుతున్న వార వారద లాంటిది పత్రికలు విలేచర్లు అదే విలేకరులు రాసినటువంటి వార్తలని ఆ ప్రభుత్వాధికారులు పరిగణలోకి తీసుకుని దానిలో నిజా నిజాలను చేసి విచారణ జరిపించి చేస్తే గడిజీలు తీసుకుంటే బాగుంటుంది అయితే విజయశక్తి విలేకరి ముంబై లెక్కను అక్కడ జరుగుతున్న మట్టి మాఫియా తదితర కథనాలపై వార్తలు ఆల్రెడీ రాసేశారు రాసిన వాటిని ప్రభుత్వాధికారులు కూడా పరిగణలోకి తీసుకుని దర్యాప్తు చేసే అవకాశం ఉంది అంటే దీనిపై తప్పుడు కథనాలనుగా ప్రచురిస్తూ నకిలీ విలేకరిగా లక్ష్మణుడు వార్తలు రాస్తున్నాడని చెప్పేసి తెలుగు సోషల్ మీడియా వేదికగా ప్రకటించడం అనేది జర్నలిస్టు సంఘాలు కానీ ప్రెస్ క్లబ్ కాకినాడ ప్రెస్ క్లబ్ కానీ తీవ్రంగా ఖండిస్తున్నాయి దీనిపై కూడా ఎస్పీ గారు జిల్లా కలెక్టర్ గారు కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది కానీ చర్యలు తీసుకుని అటువంటి వ్యక్తులు ఇటువంటి ప్రజల మళ్ళా ఇటువంటి కథనాలకు కథనాలపై పోస్టులు పెట్టకుండా చూడాలని చెప్పి చేయాల్సిన అవసరం ఉందని కోరుతున్నాను వార్తలను ముఖ్యాంశాలు మరోసారి మే ఇరవై ఒకటి నుండి జూన్ ఇరవై ఒకటవ తేదీ వరకు నెల రోజుల పాటు యోగా మాసంగా పాటించాలి యోగా సాధనపై జిల్లా స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు వివిధ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామన్న కాకినాడ జిల్లా కలెక్టర్ శాన్మోహన్ కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ఎదుట జర్నలిస్టులు ధర్నా ప్రజాశక్తి దినపత్రిక స్టాఫ్ రిపోర్టర్ ముమ్మిడి లక్ష్మణ్ పై సోషల్ మీడియాలో దుష్ప్రచారాన్ని చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ యంగ్ మైండ్స్ రేపటి కోసం స్వచ్ఛంద సేవా సంస్థ శ్యామ్ ఇన్స్టిట్యూట్ మరియు పిఆర్టీయూఏపీ టీచర్స్ యూనియన్ల సంయుక్త ఆధ్వర్యంలో కాకినాడలో డిఎస్సి ఉచిత మోడల్ టెస్ట్ ఈ నెల ఇరవై ఐదవ తేదీన నిర్వహించనున్న మోడల్ టెస్ట్ ను సద్వినియోగం చేసుకోవాలన్న నిర్వాహకులు ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం